ఆర్యవైశ్య వర్తక సంఘం 2025. ఆర్యవైశ్య వర్తక సంఘం ఆధ్వర్యంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంతగానో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇవాల్టి రోజున అధ్యక్షుడు శ్రీ కొండపల్లి చిన్న సుబ్బారావు గారు ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తికి శాలువా వేసి గౌరవిస్తున్నారు. అంటే ఎందుకు శాలువా వేసి గౌరవిస్తున్నారు అంటే, ఆర్యవైశ్య వర్తక సంఘంలో ప్రతి ఏటా దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో ఆర్యవైశ్య కులస్తులు వారు రుసుము వేస్తారు. ఆ రుసుము ఎవరు అత్యధికంగా వేస్తారో వారిని మొదటిగా 1, 2, 3 అలాగా మొదటి 1 నుంచి 10 మంది లోపల ఎవరు ఎక్కువగా వేస్తారో వాళ్ళని ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడు ప్రతి ఏటా సత్కరిస్తూ ఉంటారు. అంటే ఇక్కడ ఎవరు ఈ రుసుము వేసిన ఆయన అంటే Shri Sai Venkateswara traders and partners, Nellore రోడ్లో ఉన్నటువంటి Shri Sai Venkateswara traders and partners owner వారు అత్యధిక రుసుము వేసి ఈ సంవత్సరం మొదటి బహుమతిని గెలుచుకున్నారు. అంటే ఆర్యవైశ్య వర్తక సంఘంలో ఉన్నటువంటి సెక్రటరీ గారు ఉరిమి సీను గారు వారికి వెండితో ఆ యొక్క వెండి చెంబుని, అలాగే జాయింట్ సెక్రటరీగా ఉన్నటువంటి భూపాలం నాగేంద్ర గారు కూడా వారికి పెద్ద శెట్టి చేతుల మీదుగా వారు మిఠాయి, స్వీట్ కానీ అలా వారు అందజేయడం అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. అంటే మనం Shri Sai Venkateswara traders and partners associations వారితో మాట్లాడడం అయితే జరిగింది. ప్రతి ఏటా గత 25 సంవత్సరం నుంచి దసరా ఉత్సవాల్లో ఆర్యవైశ్య వర్తక సంఘంలో అత్యధిక సార్లు మొదటిగా రుసుము వేసి వారు దక్కించుకోవడం అనేది జరుగుతుంది. ఎన్నో దఫాలు కూడా వీరు సెకండ్ స్థానంలో కూడా రావడం అనేది జరిగిందని మనతో చెప్పడం అయితే జరిగింది. ఇవాళ రోజున వారికి ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడు కొండపల్లి చిన్న సుబ్బారావు గారు, ఉపాధ్యక్షులు దిండుకుర్తి గారు, అలాగే మరొక ఉపాధ్యక్షుడు పద్మావతి మెడికల్ స్టోర్ ఓనర్ అధ్యక్షుడు దర్శి సుబ్బరాజ గారు, అలాగే యాదాళ్ళ కృష్ణమూర్తి గారు ఉపాధ్యక్షులు, ప్రతి ఒక్కరూ ఆయనను శాలువాతో ఘనంగా సత్కరిస్తూ ఉన్నారు. అలాగే వారి యొక్క ఫ్యామిలీకి కూడా వారు ఈ సత్కార కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. అలాగే Sai Venkateswara traders and association cum partners మొత్తం వీరు 7 మంది ఇవాటి రోజున వారు వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇక్కడికి రావడం అయితే జరిగింది. మొదటిగా మన దర్శి సుబ్బరాజ గారు, వారి సతీమైనటువంటి రజిత గారు వారికి శాలువాతో ఘనంగా సత్కరిస్తూ ఘనంగా సత్కరించడం మనం ఇక్కడ చూడొచ్చు. ఏటా అమ్మవారిశాలలో ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు ప్రతి ఏటా దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. ఈ దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతి ఏటా ఆర్యవైశ్య కులస్తులు అందరూ కలిసి వారు ప్రతి ఏటా అమ్మవారికి రుసుము రాసి హుండీలో వేస్తూ ఉంటారు. అత్యధిక రుసుము ఎవరు వేనా వేస్తే వారిని ఆలయ వర్తక సంఘం అధ్యక్షుడు గారి యొక్క ఆధ్వర్యంలో ఘనంగా సత్కరిస్తూ ఉంటుంటారు. ఇవాల్టి రోజున Shri Sai Venkateswara traders and partners వారు అమ్మవారికి అత్యధిక రుసుము వేసి ఆ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఎదురుగా వారికి వెండి చెంబును కూడా బహుకరించడం అనేది జరుగుతుంది. ఇవాల్టి రోజున చూడండి, అమ్మవారు అద్భుతమైనటువంటి అలంకరణలో భక్తులకు ఎంతగానో ఆ తల్లి మనకు దర్శనమిస్తూ ఉంటున్నారు. అలాగే Sai Venkateswara Traders owners and partners వారి యొక్క ఫ్యామిలీ కూడా ఇవాల్టి రోజున చూడండి, ఏడు మంది పార్ట్నర్స్ ఉంటే ఏడు మంది ఫ్యామిలీ కూడా ఇక్కడే ఉంది. Sai Venkateswara traders and partners ఎంతమంది ఉన్నారో వారి ఫ్యామిలీ కూడా ఇక్కడనే. అలాగే వీరితో పాటి ఆర్యవైశ్య వర్తక సంఘంలో ఉన్నటువంటి అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, కమిటీ మెంబర్లు ప్రతి ఒక్కరూ కూడా వారిని శాలువాతో సత్కరించి ఆ వాసవి కన్యకా పరమేశ్వరి దీవెనలు మీ యొక్క వ్యాపారంపై ఎల్లప్పుడూ ఉండాలి, మీరు భవిష్యత్తులో కూడా ఇలానే ముందు వరుసలో ఉండాలని ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడు కొండపల్లి చిన్న సుబ్బారావు గారు మనతో మాట్లాడటం అయితే జరిగింది. అంటే ఇదొక్కటే కాదు, మనం గతంలో కూడా చాలా విన్నాము. ఏదైతే ఈ Sai Venkateswara Traders and Partners ఉందో, ఎవరికైనా సరే ఒక చిన్న ఇబ్బంది కలిగించకుండా ఎవరికైనా సరే వారికి చేతనందిన కాడికి చేయూత సాయం కూడా అందివ్వడం అయితే మనం తెలుసుకున్నాం. మరి రెండవ స్థానంలో వచ్చినటువంటి చాటకొండు గురుగారు, గురు రైస్ మిల్ ఓనర్ చాటకొండు గురుగారు రెండవ స్థానంలో వారు రుసుము వేసి ఆ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఆయన పైన కూడా ఉండాలని ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడు కొండపల్లి చిన్న సుబ్బారావు గారు వారికి శాలువా సత్కరించడం, అలాగే మరొక ఉపాధ్యక్షుడు యాదాళ్ళ కృష్ణమూర్తి గారు వారికి నెత్తిన కిరీటం లాంటిది పెట్టి వారు కూడా శాలువాతో సత్కరించడం, అలాగే మన దర్శి సుబ్బరాజ గారు వారికి వెండి ప్లేటును బహుకరించడం. యాదాళ్ళ కృష్ణమూర్తి గారు మాట్లాడుతూ, అమ్మవారు మళ్ళీ వచ్చే సంవత్సరం కల్లా మీరు మొదటి స్థానంలో రావాలి చాటకొండు గురుగారు అని ఆయన వారికి చెప్పడము ఎంతో సంతోషకరం. అంటే ప్రతి ఒక్కరిని యాదాళ్ళ కృష్ణమూర్తి గారు ఏంటంటే ప్రతి ఒక్కరిని ప్రోత్సహించడం, మళ్ళీ సంవత్సరం మీరు అత్యధిక రుసుము వేయాలి, మళ్ళీ సంవత్సరం మీరు ముందుండాలి అని ప్రతి ఒక్కరిని ప్రోత్సహిస్తూ మంచి మాటలు చెప్తూ ముందుకెళ్తున్నటువంటి యాదాళ్ళ కృష్ణమూర్తి గారు కూడా ఇవాళ రోజున వారితో పాటే ఉన్నారు. ఇంకా మళ్ళీ అంటే 1, సెకండ్ ప్లేసు అలా ఎవరైతే టాప్ 10లో ఉంటారో వారిని బాగా సత్కరిస్తూ గౌరవిస్తూ ఉంటారు. చూడండి, ఆర్యవైశ్య వర్తక సంఘం కమిటీ మెంబర్లు, అధ్యక్షుడు, ఉపాధ్యక్షులు, కమిటీ మెంబర్లు ప్రతి ఒక్కరూ ఇవాళ చాటకొండు గురు రైస్ మిల్ ఓనర్ వారిని బాగా గౌరవంగా సత్కరించడము, ఆ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఎదురుగా వారిని సత్కరించడం అయితే మనం ఇక్కడ చూడొచ్చు. మరొక వ్యక్తులు కూడా ఇక్కడ మూడవ ప్రైస్ లో కూడా, అంటే మూడవ దాంట్లో రుసుం వేసిన వ్యక్తులు కూడా ఇక్కడ ఉన్నారు. ప్రతి ఒక్కరిని ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడు కానీ, అలాగే ఇక్కడ వారిని మన శ్రీ Sai venkateshwara traders partners లో ఉన్నటువంటి శ్రీ పబ్బతి శేఖర్ గారు కూడా వాళ్ళని శేఖర్ గారి చేతుల మీదుగా వారిని సత్కరించడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఉభయదాతలు మరికొద్దిసేపట్లో.